Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, ఏపీలో ఒక దారుణమైన సంఘటన జరిగిందండి. అసలు ఏంటి ఏమైందో స్కిప్ చేయకుండా వీడియో చూడండి. బహిర్భూమి కోసం బయటకు వెళ్లి రైల్వే ట్రాక్ పై నిర్జీవంగా యువతి యువతి చీరాల దారుణం. బాపట్ల జిల్లా చీరాలలో దారుణం చోటు చేసుకుందండి. చాలా అంటే చాలా దారుణం చోటు చేసుకుంది. బహిర్భూమి బహిర్భూమి కోసం ఇంటి నుంచి బయటకు వెళ్ళిన యువతి దారుణ హత్యకు గురైందట. పాపం హత్య జరిగింది. రైల్వే ట్రాక్ మీద శవమై కనిపించింది. అయితే ఘటనా స్థలంలో పరిస్థితులను పరిశీలించిన పోలీసులు అత్యాచారం చేసిన హత్య చేసినట్లు కేసు నమోదు చేశారు. అది హత్యాచారం హత్య రెండు చేశారంట. అసలు అసలు వస్తూ వస్తున్న ఈ సిచ్యువేషన్ ఏంటంటే నాకు అర్థం కాదు. మళ్ళీ హత్య జరిగిందంట చీరాలలో. మరోవైపు ఘటనపై చంద్రబాబు సీరియస్ అయ్యారు. వెంటనే ఘటనా స్థలానికి ప్రాంతానికి వెళ్ళవలసిందిగా హోంమంత్రిని ఆదేశించారు. హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు వెంటనే ఘటనా స్థలానికి వెళ్ళారంట. అక్కడ బాధిత కుటుంబాన్ని పరామర్శించిన హోంమంత్రి వంగలపూడి అనిత ఆదుకుంటామని హామీ ఇచ్చారు. దోషులను కఠినంగా శిక్షిస్తామని హామీ ఇచ్చారు. ఇదిగోండి, బహిర్ముఖం కోసం వెళ్ళి పాపం చనిపోయారంట. బహిర్భూమికి అనే తెల్లవారుజామున ఇంటి నుంచి బయటకు వెళ్ళిన యువతి అనుమాన అనుమానాస్పద స్థితిలో శవమై తేలింది. తెల్లారే అదేంటి తెల్లారే సమయంలో రైల్వే ట్రాక్ వైపు బహిర్భూమి కోసం వెళ్ళిన ఇరవై ఒక్క ఏళ్ల యువతి ఆ తర్వాత విగత జీవితగా కనిపించిందంట. చంపేశారు. ఎంతకు ఇంటికి రాకపోవడంతో ఆందోళనకు గురైన కుటుంబ సభ్యులు చుట్టుపక్కల గాలించారు. ఆ సమయంలో రైల్వే ట్రాక్ మీద అనుమానాస్పద స్థితిలో యువతి మృతదేహం స్థానికులు కంటపడిందంట. రైల్వే ట్రాక్ మీద శవ హత్య చేసి హత్య గావించబడి శవమై తేలిందంట ఆవిడ. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. యువతపై అత్యాచారం జరిగి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అసలు వివరాల్లోకి వెళ్ళి చూద్దాం. చీరాల మండలం ఇపురపాలానికి చెందిన ఇరవై ఒక్క ఏళ్ళ యువతి శుక్రవారం ఉదయం బహిర్భూమి కోసమని ఇంటి నుంచి బయటకు వచ్చింది. ట్వంటీ వన్ ఇయర్స్ యువతి ఆ పని కోసం బయటకు వచ్చిందంట. ఉదయం ఐదు గంటలకి అంటే పావుతక్కువ ఆరింటికి స్థానికంగా ఉన్న హై స్కూల్ వెనుక వైపు ఉన్న రైల్వే ట్రాక్ వద్దకు వెళ్ళింది. అయితే బహిర్భూమికి అని వెళ్ళిన అమ్మాయి ఎంతవరకు తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. చుట్టుపక్కల గాలించగా రైల్వే ట్రాక్ మీద యువతి మృతదేహాన్ని గుర్తించిన స్థానికులు కుటుంబ సభ్యులు సమాచారం అందించారు. ఈవిడ పావుతక్కువ ఆరింటికి బయటికి వెళ్ళింది, ఇంకా రాలేదంట. అసలు ఏంటని ఆందోళన చెందుతుంటా పక్కన్న స్థానికులు సమాచారం తీసుకుని వెళ్ళారంట. అక్కడ చేరుకున్న బాధిత యువతిని తల్లిదండ్రులు వెంటనే పోలీసులు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులకు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. సీఎం ఆదేశాల నేపథ్యంలో పోలీసులు సైతం దర్యాప్తు వేగం పెంచారు. ఇప్పుడు వెంటనే చంద్రబాబు నాయుడు గారు హోమ్ మినిస్టర్ గారికి ఆదేశాలు జారీ చేశారంట. వెంటనే వెళ్ళి అక్కడ పరిశీలించండి, హత్యకు గల కారణాలు ఏంటని. ఐదు బృందాల ద్వారా కేసుపై దర్యాప్తు జరుగుతున్నారు. యువతిపై అత్యాచారం చేసి అనంతరం హత్య చేసినట్లుగా నమోదు చేసిన చీరాల పోలీసులు క్లూస్ టీమ్ సాయంతో చెప్పులు, బహిర్భూమికి వెళ్ళడానికి తెచ్చుకున్న వాటర్ బాటిల్, మృతురాలే బట్టలు సీజ్ చేశారు. కేసును సవాల్గా తీసుకుని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారంట. చి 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 ఎంత దరిద్రంగా రా బాబు. వెంటనే పట్టుకోండి, ఎవడో ఏంటో తెలియదు, ఎంతటి వాడినా సరే వదిలిపెట్టకండి. బట్ ఇలా చేయడం దారుణం. నేను ఎప్పుడు చెప్తున్నాను, మనిషి మనిషి తప్ప అన్ని విధాలుగా బతుకుతాను. మనిషి మనిషిలా బతకడం నేర్చుకోండి అబ్బా. ముందు అని పట్టుకుని కొంగి బజాయించండి. హోమ్ మినిస్టర్ గారు ఇప్పుడు మీరు వచ్చారు కదా, కఠినంగా ఆంక్షలు అయితే చేయండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరైతే కాదని నేనైతే అనుకుంటాను. మంచి మీరు ఫైర్ బ్రాండ్, ఎవడైనా సరే తొక్కి పట్టిన ఆరదీయండి. మరో న్యూస్తో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.